ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు గుత్తి పెట్రోల్ బంక్ అండి, వివిఎస్ ఫంక్షన్ హాల్ రోడ్లో మన హౌస్ అయితే సేల్ వచ్చింది. మీరు చూస్తుంది వచ్చేసి main elevation east face forty eight lakhs బడ్జెట్లో. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్ ఎంట్రన్స్. మెట్ల కింద మనకు కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇంటి ముందు మనకు ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇది కామన్ వాష్రూమ్ మెట్ల కింద అయితే ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మన హాల్ అయితే వస్తుంది. మన కాంపౌండ్ వాళ్ళు కూడా వాష్ ఏరియా ఉంది లాస్ట్లో. టూ బిహెచ్కే అండి ఇది. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా, పైన పిఓపి అంతా కూడా మీరు గమనించవచ్చు. ఇదంతా కూడా టీవీ సెట్టింగ్ ఏరియా అయితే వస్తుంది. కిచెన్ అండి. లెఫ్ట్ సైడ్ మనకు పూజ గది అయితే ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ మనకు వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి ఇంటి ముందు. ఇది ఫస్ట్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు బెడ్రూమ్ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ చూడొచ్చు. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి, మనకి కంప్లీట్ చేసి అయితే ఇస్తారు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. సెల్ఫ్లు పైన పిఓపి అంతా కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. ఇక్కడ కూడా పిఓపి అంతా కూడా చూడొచ్చు మీరు. లెఫ్ట్ సైడ్ అంతా కూడా సెల్ఫ్లు అయితే ఇచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తామండి. మీకు తీసుకుంటే వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. లోన్ కూడా అవైలబుల్ ఉంది. హౌస్ సైజ్ వచ్చేసి ట్వంటీ ఇంటూ ఫార్టీ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో యాడ్ అయితే చేస్తాము, చేసి సేల్ అయితే చేస్తాము.